శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జనవరి 19వ తారీఖు నుంచి 25వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు మిథున రాశి వారికి తెలుసుకుందాం. ముఖ్యంగా మిథున రాశి వారికి ఈ వారమంతా కూడా సప్తమ స్థానంలో బుధగ్రహ సంచారం, అలాగే భాగ్యస్థానంలో శుక్రగ్రహ సంచారం, ఈ రెండు కూడా జాతకుడికి విదేశ వ్యవహారాలు, ఉన్నత విద్య అవకాశాలు, వివాహ సంబంధించిన ప్రయత్నాలు నెరవేరే అవకాశాలు చాలా బలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో జాతకుడు ఏదైనా కొత్త వారితో కలిసి ఏదైనా వ్యాపారం చేయడం కానీ కొత్త వ్యవహారం స్టార్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వ్యక్తిగతంగా జాతకుడు విద్య కొరకు కానీ వ్యాపారం కొరకు కానీ ఇతర ప్రాంతాలకి వెళ్ళడానికి ఇది అనుకూలంగా ఉండే అవకాశం ఉన్నది. అలాగే వివాహ విషయంలో చాలా వరకు భార్యాభర్తల మధ్య సరైనటువంటి అండర్స్టాండింగ్ రావడం, ఇద్దరూ ఒకే మాట మీద నిలబడే సూచనలు కూడా చాలా వరకు ఈ కుజగ్రహ స్థితి మీకు ఆది సోమవారాల్లో అనుకూలంగా ఉండడం జరుగుతుంది. ఇక మనకి మంగళవారం రోజు అంటే జనవరి 21వ తారీఖున ఈ కుజగ్రహం రాశిలోకి వక్రగమనంతో ప్రవేశించడం జరుగుతూ ఉంది. ఇది ఒక విధంగా జాతకుడికి చాలా బిజీ లైఫ్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏ పనైనా అనుకున్న వెంటనే ప్రారంభించాలనే ఆలోచన కలుగుతూ ఉంటుంది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా సూపర్ ఫాస్ట్గా తన నిర్ణయాలు తీసుకోవడం, తన పని ప్రారంభించడం జరుగుతుంది. అలాగే జాతకుడికి విపరీతంగా కోపం కానీ పౌరుషం కానీ రావడం జరుగుతూ ఉంటుంది. తన యొక్క ఆరోగ్యం మీద కొంతవరకు శ్రద్ధ తీసుకొని మరి గతంలో ఆపివేసినటువంటి ఈ వ్యాయామం కానీ వాకింగ్ కానీ ఈ స్పోర్ట్స్ కానీ తిరిగి ప్రారంభించే అనుకూలత కూడా చాలా వరకు కుజుని యొక్క సంకల్పంతో నెరవేరే అవకాశం ఉంది. అయితే ఏదన్నా ప్రమాదకర వృత్తిలో ఉన్నప్పుడు కానీ లేదా ఎవరితో అన్నా మాట్లాడేటప్పుడు పౌరుషంగా కాకుండా కొద్దిగా ప్రశాంతంగా మాట్లాడడం మంచిది. చిన్నగా మొదలైనటువంటి సంఘర్షణ ఘర్షణ పెద్దదిగా మారే అవకాశం ఉంది కాబట్టి మరి ఈ సమయంలో వేగంగా వాహనాలు నడుపుతున్నవారు కానీ ఈ బాక్సింగ్ వంటి పోటీలో ఉన్నవారు నిదానంగా వ్యవహరించడం మంచిది. బట్ ఏదైనా అత్యంత ఉత్సాహాన్ని కుజుడు కలిగిస్తూ ఉంటాడు. చిన్నపిల్లలు అంటే ఇంచుమించుగా 15-16 సంవత్సరాల లోపు పిల్లలైతే ఈ క్రికెట్ మొదలగు ఆడేటప్పుడు, సైకిల్ తొక్కేటప్పుడు జాగ్రత్త వహించడం మంచిది. ఇక భాగ్యస్థానంలో ఉన్నటువంటి శుక్రుడు అలాగే భాగ్యాధిపతితో కలిసి ఉండడం వల్ల మీలో ఉన్నటువంటి టాలెంట్కి గుర్తింపు రావడం జరుగుతుంటుంది. ఎక్కువగా ఈ మిథున రాశిలో ఎవరైతే ఈ యూట్యూబు, సినిమా, టీవీ యాంకరింగు ఏదో ఒక కళలో వాళ్ళ యొక్క ప్రవేశం ఉంటుంది. అటువంటి కళారంగంలో ఉన్నవారికి వారి యొక్క కళను గుర్తించి ఒక మంచి అవకాశాలు రావడం కానీ, అలాగే మీరు సొంత ప్రాంతంలో కాకుండా ఏదైనా విదేశంలో మీ యొక్క కళకు తగిన గుర్తింపు వచ్చి వాళ్ళ యొక్క ఆదరణ లభించడం కానీ, అలాగే గొప్ప గుర్తింపు కూడా వచ్చే అవకాశం ఉన్నది. సో ఈ విధంగా ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఇది చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. అటు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి, విదేశ ప్రయత్నాలు ఫలిస్తాయి, ఆర్థిక పరంగా పుట్టింటి వారి యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు కూడా లభించే అవకాశం ఉంది. అంటే ఓవరాల్గా ఈ గ్రహాలు అనుకూలత, ముఖ్యంగా అష్టమంలో సంచరిస్తున్నటువంటి రవిగ్రహం చాలా వరకు జాతకుడికి మరి ఏదైనా స్వల్ప అనారోగ్యాన్ని కానీ, అలాగే అధికారుల నుంచి కొన్ని విభేదాలు, ఇబ్బందులు ఎదుర్కోవడం కానీ, లేదా ప్రభుత్వ అధికారుల నుంచి కొన్ని ఇబ్బందులు, చిక్కులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ ప్రభుత్వ వ్యవహారాల్లో కానీ కొద్దిగా మనకి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇతరుల విషయాల్లో కళ చేసుకోకుండా మన పనులు మనం చేసుకోవడం వల్ల చాలా వరకు అనుకూలత ఉండే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఆరోగ్య విషయంలో సమయానికి మరి తగిన ఆహారం తీసుకోవడం వల్ల, జాగ్రత్త వహించడం వల్ల ఆరోగ్యపరంగా కూడా ఇబ్బంది ఉండదు. ముఖ్యంగా మరి గురుగ్రహం 12వ స్థానంలో ఉండడం, దశమంలో రాహు ఉండడం వల్ల ఇది సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారికి ఉద్యోగ బాధ్యతలు పెరుగుతాయి. అలాగే కొత్త అవకాశాలు కూడా వచ్చే అవకాశం ఉన్నది. బట్ ఏదైనా నిదానంగా ఆలోచించి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటే గతంలో కన్నా ఈ మిథున రాశి వారికి మనం జనవరి 21 నుంచి కొద్ది రోజుల పాటు వర్క్లో వేగం పెరిగే అవకాశం ఉంది. చాలా వరకు ఈ గోచార ఫలితాలని చూస్తున్నవారు, దాన్ని ఫాలో అవుతున్న వారికి మనం చెప్పినటువంటి విషయాలు చాలా వరకు జరగచ్చు, జరగకపోవచ్చు. దానికి కేవలం మీ యొక్క గోచారమే కాకుండా మీ గృహంలో, అంటే మీరు నివసిస్తున్నటువంటి గృహంలో అది అద్దిల్లైనా సొంతిల్లైనా కొన్ని వాస్తుపరమైనటువంటి ఇబ్బందుల వల్ల అయితే అవ్వచ్చు. అలాగే కొంతమందికి కొన్ని రాసుల వారికి, కొన్ని వర్గుల వారికి కొన్ని దిక్కులు ఇబ్బందికరంగాను అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే మనం అనుకూలమైనటువంటి ఫేసింగ్లో మెయిన్ గుమ్మం ఫలానా దిక్కులో ఉన్నప్పుడు కొంతమందికి అనుకూలించే అవకాశం ఉంది. సాధారణంగా మనం గృహంలో నివసిస్తున్నప్పుడు ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం, అప్పులు ఎంత కష్టపడినా తీరడం లేదనుకున్నప్పుడు ఖచ్చితంగా గృహంలో వాయువ్య దోషం ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఉత్తర దిక్కు కూడా కొంతవరకు దోషం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని సరి చేసుకోవడం వల్ల కొంతవరకు ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. అలాగే గృహంలో తరచూ భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ముఖ్యంగా భర్త ఆ ఇంటి యజమాని వ్యసనాల పాలై ఏదో ఒక బలహీనతకి తాగుడో వ్యభిచారమో ఇంకోటో చేస్తూ భార్యని ఇబ్బంది పెట్టడం, అలాగే భార్య కూడా ఏదో ఒక అనారోగ్య సమస్య వల్ల వైవాహిక జీవితానికి అంటే వారి యొక్క సంబంధానికి దూరంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే ఆ గృహంలో ఖచ్చితంగా ఆగ్నేయపరమైనటువంటి దోషం ఉండే అవకాశం ఉంది. అంటే ఆగ్నేయంలో ఏదైనా దోషం కానీ వాటర్ ట్యాంక్లో, సెప్టిక్ ట్యాంక్లో ఇలాంటివి ఉండడం వల్ల, ఆ వంటింట్లో సరైనటువంటి వెలుతురు లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఆగ్నేయంలో ఉంటాయి. ఇటువంటి ఇబ్బందులు తరచూ వస్తుంటాయి. ముఖ్యంగా ఆ గృహంలో ఉన్నటువంటి ఆడపిల్లలకి వివాహం వాయిదా పడుతూ ఉంటుంది. ఇక ఈశాన్య దోషం ఉన్నప్పుడు ఆ గృహంలో ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా కూడా ఎటువంటి ఫలితం ఉండదు. ఆ కుటుంబంలో మగపిల్లలు నిరుద్యోగులుగా ఉంటారు. తండ్రి గారితో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. అటువంటప్పుడు ఈశాన్య దోషాన్ని సరి చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నైరుతి దోషం ఉన్నప్పుడు తరచూ కోర్టు కేసులు, ఇంట్లో ఏదో ఒక పిల్లలకి యాక్సిడెంట్ అవ్వడము, పెద్దవారికి యాక్సిడెంట్ అవ్వడము, ఏదో ఒక అనారోగ్యం రావడం, తరచూ హాస్పిటల్ చుట్టూ తిరగవలసి ఉంటుంది. అటువంటప్పుడు నైరుతి దోషం ఉందని గమనించి దాన్ని సరి చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆ కుటుంబంలో వివాహం అయింది కొత్తగా 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అయినా కూడా వివాహం జరిగినా కూడా సంతానం కలగడం లేదు అన్నప్పుడు కూడా మీకు నైరుతి దోషం ఉండొచ్చు. లేదా నైరుతి వీధి పోటు లాంటివి ఉండడం వల్ల కూడా ఆ వంశం అక్కడితో ఆగిపోయే అవకాశం ఉంది. అలాగే ఈశాన్యం ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా మరి ఆ వంశం అభివృద్ధి చెందకుండా ఉండే అవకాశం ఉంది. ఎప్పుడన్నా సరే ఒక గృహంలో ఈశాన్య దోషం ఉంటే కంపల్సరీగా నైరుతి దోషం ఉంటుంది. ఆగ్నేయ దోషం ఉంటే వాయువు దోషం ఉండే అవకాశం ఉంది. ఇక వాయువు దోష ప్రభావం ఏంటంటే ఇంట్లో ఏదో లవ్ అఫేర్సు, అక్రమ సంబంధాలు ఉండే అవకాశం ఉంది. అలాగే ఈశాన్యం దోషం వల్ల ఆ ఇంట్లో ప్రథమ సంతానం మీద, ఆగ్నేయ దోషం వల్ల ద్వితీయ సంతానం మీద, వాయువు దోషం ఉంటే తృతీయ సంతానం మీద ఎక్కువగా ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఒక గృహంలో తూర్పు కంప్లీట్గా స్ట్రగుల్ అయినప్పుడు, తూర్పు సంబంధించిన ఈ దోషం ఉన్నప్పుడు కేవలం ఆ గృహంలో స్త్రీ సంతానం మాత్రమే కలుగుతూ ఉంటారు. అలాగే ఉత్తర దిక్కు ఏమాత్రం వాస్తుపరంగా ఇబ్బందులు ఉన్నా, టాయిలెట్స్ వంటి ఉన్నా కూడా మరి ఆర్థికపరమైన సమస్యలు, అలాగే ఆ కుటుంబ యజమానురాలకి స్త్రీకి ఏదో ఒక అనారోగ్య సమస్య, ముఖ్యంగా పిల్లలు నిరుద్యోగులుగా ఉండడం, ధనం సంపాదించకపోవడం, ప్రతి విషయానికి కూడా ఆ కుటుంబ పెద్ద మీద ఆధారపడి ఉండడం, ఏదైనా వాస్తుపరమైనటువంటి దోషాలు చాలా వరకు జాతకుడి మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. జాతకుడి యొక్క దశ బాగున్నంతకాలం వాస్తు పెద్దగా ఏమీ ఇబ్బంది పెట్టదు. ఎప్పుడైతే జాతకంలో చెడు గ్రహాల దశలు కానీ, ఏలినాటి శని మొదలగు లాంటి గోచార ప్రారంభమైనప్పుడు వాస్తు కూడా ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. బట్ రెండు కూడా ఏదైనా జీవితం బాగుపడాలి, మనం అన్ని విషయాల్లో అభివృద్ధి చెందాలంటే మీ యొక్క జాతకంతో పాటు కంపల్సరిగా మీ యొక్క మీరు నివసిస్తున్నటువంటి గృహం యొక్క వాస్తు కూడా సరి చేసుకోవడం వల్ల అటు కుటుంబంలో అందరూ కూడా క్షేమంగా ఉండే అవకాశం ఉంది. ఒకసారి ఇటువంటి ఇబ్బందులు ఉన్నవారు మీకు మీకుగా పరిశీలించుకోండి. మంచి శాస్త్రజ్ఞుని చూపించి సరి చేసుకుంటే మరి రాబోయే రోజులు అదృష్టంగా మారే అవకాశం ఉంటుంది. స్వస్తి.